తగ్గించుకున్నాడు. విధేయత చూపించినప్పుడు ఒక వ్యక్తిలో కనిపించే ఒక లక్షణము తగ్గింపు. ఒక వ్యక్తి విధేయత చూపిస్తున్నాడు అని అంటే అర్థం ఏంటంటే ఆ వ్యక్తిలో తగ్గింపు స్వభావము ఉంది అని అర్థం. తగ్గింపు లేకుండా విధేయత రాదు. ఈ రెండు కూడా ప్యారలల్గా, ఒకటి లేకపోతే ఒకటి ఉండదు. నేను దేవుని మాటకు విధేయత చూపిస్తున్నాను అని అంటే అర్థం ఏంటి అని అంటే నాకు తగ్గింపు స్వభావం ఉంది అని అర్థం. నేను తగ్గించుకుంటున్నాను అని అర్థం. నన్ను నేను హెచ్చించుకోవడానికి, నన్ను నేను ఘనపరచుకోవడానికి, నన్ను నేను పొగుడుకోవడానికి నేను ప్రయత్నం చేయను. నేను అది, నేను ఇది అని చెప్పుకో ప్రయత్నం చేయను. క్రీస్తు వారు ఏం చేశారు? ఆయన తనను తాను తగ్గించుకున్నాడు. ఎక్కడి నుంచి? దేవుని స్వభావము, తండ్రితో సమానముగా ఆయన ఉన్నాడు పరలోకంలో. తండ్రితో సమానంగా ఉన్నాడు, మహిమ సమానంగా ఉంది, ఘనత సమానంగా ఉంది, ఆయనకు అన్ని సమానంగా ఉన్నాయి తండ్రితో పాటుగా, దేవునితో పాటుగా.